అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు, విద్యార్థులు, అలాగే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపటి నుంచే వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి వారికి డబ్బులు అయితే వేస్తున్నారు, ఎందుకు డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలు, ఇన్ఫర్మేషన్ అనేది, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కావాలి అంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అంటే కరెక్ట్ మెసేజ్ అనేది మీరు తెలుసుకుంటారు. వీడియోను మాత్రం ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎలక్షన్స్ కంటే ముందే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీపి కబురు అయితే అందించారు. ఇక ఇప్పటికే మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. గత 2 రోజుల నుంచి కూడా మనకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఎలక్షన్స్ కంటే ముందు అమలు చేయాల్సినటువంటి కొన్ని పథకాలకు ఆమోదం అయితే లభించింది. ఇక ఈ పథకాలకు సంబంధించి నిన్నటి రోజున డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. ఇక డబ్బులు కేటాయించారు కాబట్టి మనకు ఈ పథకాలకు గ్రీన్ సిగ్నల్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. అలాగే మనకు ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుందో అని కూడా మనకు కంగారుగా ఉందన్నమాట. ఇక ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటుందో ఎలక్షన్ కమిషన్ అనేది అందరికీ కూడా ఆతృతగా ఉంది. ఆలోపై ఈ పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో కూడా ఉంది. కాబట్టి ఎన్నికల కోడ్ రాకముందే మనకు ఈ పథకాల అమలుకు ఏర్పాట్లు చేసేసింది. ఇక అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సందర్భంగా మనకు రేపటితో అయితే అసెంబ్లీ సమావేశాలు కూడా ముగుస్తాయి. కేవలం 4 రోజుల పాటే కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి కాబట్టి మనకు 4 రోజుల పాటే మనకు ఈ పథకాల అమలుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు కూడా పూర్తి చేసేసింది. ఇక్కడ ఏ పథకానికి ఎంత డబ్బులు విడుదల చేయాలి, ఏ తేదీన ఏ పథకాలు అమలు చేయాలనే వివరాలు కూడా మనకు వెల్లడించేసింది. ఇప్పుడు మనకు ఒక్కొక్క పథకానికి సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయనే సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా అందరికంటే ముందుగానే మొదటగా ఈ నెలలో అమలయ్యేటువంటి పథకం వైఎస్ఆర్ చేయూత అనమాట. ఇక నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తున్నానండి. ఇక నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకు పదే పదే చెప్పిన పథకాల గురించి చెప్తున్నామంటే మనకి ఇంకే పథకాలు అమలు కావట్లేదండి. ఇప్పుడు మన ఛానల్లో చూసుకుంటే మనకు 2,80,000 వరకు కూడా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కేవలం మన వీడియో 50,000 మంది మాత్రమే చూశారనమాట. అది కూడా కేవలం 2.5 నిమిషం మాత్రమే చూస్తున్నారు. ఇంకా మనకు 1,30,000 మంది అయితే మనకు 2,30,000 మంది అయితే మన వీడియోను చూసి తెలుసుకోవాలన్నమాట. వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియాలి కాబట్టి మనకు ప్రతి వీడియోలోనూ కూడా ప్రతి పథకానికి సంబంధించి క్షుణ్ణంగా అయితే నేను చెబుతూ ఉన్నాను అనమాట. ఇక వివరాలు తెలుసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే 2.5 నిమిషం మాత్రమే చూస్తున్నారు, మీకు మనకు కొంచెం కూడా చూడట్లేదు. అంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థం కాదు. మొదట్లో ఏదో చెప్తాను కాబట్టి మీరు అది వినేసి ఇంతేనేమో ఈ వీడియోని అనుకుంటున్నారు, అది తప్పండి. మీరు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది వీడియోలో, చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోను కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మొట్టమొదటిగా ఈ నెల 16వ తారీఖున అమలయ్యేటువంటి పథకం వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి, అది కూడా పేద మహిళలండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికైతే ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత 18,750 రూపాయలు అయితే వస్తుంది. ఇక గత వీడియోలో చెప్పినట్టు ఖచ్చితంగా వాలంటీర్ల దగ్గర కానీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు బయోమెట్రిక్ అంటే వేలిముద్ర అనేది వేసి ఉండాలి. అలా వేసి ఉంటేనే మీకు ఈ డబ్బులు అయితే వస్తుంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేయించుకుని ఉండాలి. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇటువంటి వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు అయితే వేస్తారు. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి టైం లైన్ కూడా అంటే షెడ్యూల్ కూడా విడుదల చేసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 16వ తారీఖు నుంచి వారికి మనకు రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పునైతే 16వ తారీఖు నుంచి కూడా 25వ తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి, అందులో పేద మహిళలు, మనకు ఎలక్షన్ కోడ్ అనేది కూడా అమల్లోకి రాబోతోంది. ఈ నెల చివరి వారంలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఈ పథకానికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ ఖాతా కూడా యాక్టివ్గా ఉందో లేదో తెలుసుకోండి. తిరిగి మళ్ళీ కూడా డబ్బులు వస్తుందిలే మళ్ళీ కూడా అప్లై చేసుకుంటేనే ఆలోచించొద్దు. ఎందుకంటే ఎన్నికలు అయితే ఉన్నాయి, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో చెప్పలేం కాబట్టి అది మనం నిర్ణయించడం బట్టే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. గమనించి మీరు అన్నీ కూడా వివరాలు సరిగ్గా పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే వస్తుందండి. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం. ఇక దీని తర్వాత అమలయ్యేటువంటి పథకం మనకు రైతులకు సంబంధించి మనకు 15,000 నుంచి 30,000 వరకు కూడా డబ్బులు అయితే అవుతూ వస్తుందండి. మనం కరెక్ట్గా ఒకే అమౌంట్ వస్తుందని చెప్పలేము. ఎందుకంటే గతంలో కూడా మనకు ఎవరైతే వర్షాభావ పరిస్థితుల వల్ల ఈ మిచాంగ్ తుఫాన్ అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో వారి యొక్క పంటలకు నష్టపరిహారాన్ని అయితే ఇస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా, అంటే ప్రతి సంవత్సరంలో కూడా ఇస్తుంది. అంటే పంటలు ఏ సీజన్కి సంబంధించి ఆ సీజన్ డబ్బులను ఆ సీజన్లోనే వేస్తుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు డిసెంబర్ నెలలోనే ఈ డబ్బులు జమ చేయాల్సి ఉంది. కానీ మనకు డబ్బుల కొరత వల్ల అంటే నిధుల కొరత వల్ల అయితే పెండింగ్ పడింది. ఇప్పుడు తాజాగా మన ఏపీలో నిన్నటి నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి 5,000 కోట్ల రూపాయలు, అలాగే input subsidy కూడా మనకు రైతులను బట్టి వారు వేసినటువంటి నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ రెండు పథకాలకు బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారు. ఇక మంత్రివర్గం కూడా ఆమోదం తెలిపింది కాబట్టి ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా ఈ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇక వీటితో పాటు మరొక పథకం కూడా అమలవుతుందని అంటున్నారండి. కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారికంగా చెప్పలేదు. మనకు మన ప్రజల ఊహాగానాలు మాత్రమేనండి. ఆ పథకం ఏదో కాదు, మీకు అందరికీ కూడా ఉపయోగపడే పథకం. ఇక పేద పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడేటువంటి పథకం అనమాట అది. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, అమ్మఒడి అనమాట. అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు అప్పట్లో అంటే మొదలు పెట్టినప్పుడు, ఈ పథకాన్ని మొదలు పెట్టినప్పుడు మాత్రమే జనవరి నెలలో డబ్బులు అయితే వేయడం జరిగింది. అది కూడా 15,000 రూపాయలను అయితే వేశారు. తర్వాత 13,000 రూపాయలు అయితే వేశారు. తర్వాత మళ్ళీ కూడా 13,000 అంటే 3 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక నాలుగో విడత అమ్మఒడి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగానే ఉంది. కానీ మనకు ఈ పథకాన్ని ఎప్పుడు కూడా ఈ 2 సంవత్సరాల నుంచి కూడా జూన్ నెలలో అంటే తిరిగి మళ్ళీ కూడా సెలవులు ఇచ్చి స్కూళ్ళకు మళ్ళీ కూడా స్కూళ్ళు ఓపెన్ చేసిన తర్వాత మనకు పిల్లల యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తుందండి. ఇప్పుడు కూడా మనకు ఎలక్షన్స్ కంటే ముందే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తే బాగుంటుందనే ఉద్దేశంలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. కానీ ఎక్కడా కానీ రైతు రుణమాఫీకి సంబంధించి కానీ అమ్మఒడికి సంబంధించి కానీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్కడ చిన్న క్లూ కూడా వదలడం లేదు. కానీ వీటి గురించి అయితే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనకు ఖచ్చితంగా అమలు చేసే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక 2 నెలల్లో ఎన్నికలు అయితే ఉన్నాయి. ఎన్నికల కంటే ముందే అంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకాల అమలుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతుంది. ఈ విధంగా బడ్జెట్లో అంటే డబ్బులు కేటాయించుకుని ఈ నెల 16 నుంచి కూడా ఈ పథకాలు అయితే కొనసాగుతాయి. మరింత సమాచారం కోసం వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.